ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీ Ramana Maharshi నేటి సమాజ తక్షణ అవసరానికి కావలసిన సమాధానం. Ramana Maharshi ఆత్మ జ్ఞానం యొక్క స్వరూపం, శాంతి మరియు ప్రేమ యొక్క సారాంశం. అతను సహజ సంతోషానికి దూత. 1879వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన రమణ జయంతి. తమిళ శాస్త్ర కాలమాన ప్రకారం పునర్వసు నక్షత్రం. ఈ సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన రమణాశ్రమంలో ఘనంగా జరుపుకుంటారు Ramana Maharshi జయంతి. కావున ఆ శాంతి తరంగం గురించి, ఆ గురుమూర్తిని గురించి ఒకసారి స్మరించుకుందాం, మననం చేసుకుందాం రండి. 1879వ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన తమిళనాడులోని తిరుచ్చలిలో మంచితనానికి, ధర్మానికి మూల స్తంభాలైనటువంటి సుందరం అయ్యర్, అలగమ్మాల్ గారి దంపతులకు జన్మించిన రమణ అనే వెంకటరామన్ 16 ఏళ్ల బాలుడిగా ఉన్న సమయంలో మరణం అనే నాటకాన్ని ప్రదర్శించాడు. 1896 సంవత్సరం జూలై 17న తాను మృత్యువుని ఎదుర్కొని జయిస్తూ తాను నిజంగా మరణరహిత ప్రవాహమని, శరీరాన్ని చేర్చి మించిన శక్తి అని దృఢమైన జ్ఞానంలో కొత్తగా అవతరించారు భగవాన్ శ్రీ రమణులు. అతను స్థిరమైన జ్ఞానం యొక్క జ్ఞానోదయ జ్ఞాని, సహజ నిష్ఠ అయ్యాడు. 1896 సెప్టెంబర్ 1వ తేదీన అరుణాచలానికి చేరుకుని 54 సంవత్సరాల ఆధ్యాత్మిక పరిచర్యలో ఏ విధమైనటువంటి భేదాలు లేకుండా ప్రతి మనిషితో మాత్రమే కాకుండా ప్రతి జీవితో సహా ఆధ్యాత్మిక చరిత్రలో అపూర్వమైన సేవలో ఉన్నాడు భగవాన్ శ్రీ Ramana Maharshi. నేటి భారతదేశం మరియు ప్రపంచంలోని ప్రతి ఆధ్యాత్మిక గురువుకు ఆయన ఒక ప్రేరణ మరియు మార్గదర్శక కాంతి. అతను చాలా స్పష్టతతో వెల్లడించిన స్వీయ విచారణ యొక్క సరళమైన ప్రత్యక్ష మార్గం రోజువారీ జీవితంలో ఆచరించడానికి ఒక ఆకాంక్షే వ్యక్తిని అనుమతిస్తుంది. వాస్తవానికి మార్గంలో కూడా వారు పదం యొక్క ప్రతి కోణంలో మెరుగైన మరియు సామరస్యపూర్వక వ్యక్తులుగా ఉద్భవించారని మార్గం యొక్క అభ్యాసకులు కనుగొన్నారు. రమణ స్వయంగా హామీ ఇచ్చినట్లుగా వ్యక్తులు మరియు సంఘటనలతో వ్యవహరించే అచేతన శక్తితో అవి నిండి ఉన్నాయి. వారి స్వయం పట్ల అధిక అప్రమత్తత మరియు అస్తిత్వం యొక్క ద్వంద్వత్వం పట్ల మేల్కొల్పు వాటిని ప్రతి జీవి పట్ల మరింత సున్నితంగా చేస్తుంది. రమణ యొక్క బోధనలో చేర్చబడింది మరియు అధిగమించింది ముఖ్యంగా స్వీయ జ్ఞానం యొక్క ఆధిపత్యం మరియు ప్రతి ఒక్కరికి దాని లభ్యతపై రాజీ లేని పట్టుదల ఉంది. ఇక్కడ స్వీయ జ్ఞానానికి సంబంధించిన అన్ని సాంప్రదాయ మార్గాలు, కర్మ, యోగ, భక్తి మరియు జ్ఞాన మార్గాలు కలిసిపోయి మహర్షి బోధనలు మార్గనిర్దేశం చేసే హృదయ ఆధారిత జీవితంలో వాటి కలయికను కనుగొంటాయి. ప్రపంచ ప్రసిద్ధి అయినటువంటి మానసిక తత్వవేత్త నిపుణుడు కార్ల్ జంగ్ చేత తెల్లటి ప్రదేశంలో తెల్లటి మచ్చ అని ప్రశంసించడం జరిగినది.
Ramana Bhagavan తన కళ్ళ నుండి ఆత్మ యొక్క శక్తిని మరియు నిశ్శబ్దాన్ని ప్రసరింపజేస్తూ అతని సున్నితమైన చిరునవ్వులో ఉన్న సహజమైన సౌలభ్యం మరియు అతని శరీరం అంతటా అంతిమ సత్యం యొక్క పూర్తి సరళత. తెల్లని నడుము వస్త్రం మాత్రమే ధరించి ఎవరినైనా వెంటాడుతున్న ప్రతి ఒక్కరిని రమణ పిలుస్తాడు. ఆయన సార్వత్రిక ఆలింగనంలోకి బాధ యొక్క రూపం, మాయా పర్వతమైనటువంటి జ్ఞాన కొండ అరుణాచల రహస్య ఔషధాన్ని వారికి తెరిచింది. తిరువన్నామలైలోని శ్రీ రమణాశ్రమంలోని ఆయన సమాధి మందిరంలో మరియు అతని బోధనను ఆచరించే మరియు అతని జీవితాన్ని ధ్యానించే ప్రతి ప్రదేశంలో ఆయన ఉనికి అన్ని సమయాలలో అందుబాటులో ఉంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ప్రతి ఒక్కరూ అరుణాచలం వెళ్ళినప్పుడు తప్పక రమణాశ్రమాన్ని సందర్శించి అందులో కొద్దిసేపు మీ సమయాన్ని వెచ్చించి ఆ ఆధ్యాత్మిక తరంగ శక్తిని మీరు కూడా పొందవలసిందిగా నా మనవి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.